Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India star cricket Rishabh పంత్కు IPL రీఎంట్రీకి అయితే ముహూర్తం ఫిక్స్ అయిందని చెప్పుకోవచ్చు. NCA అకాడమీలో మరి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లయితే తెలుస్తుంది. మరి చూద్దాం, దీనిపైన పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మా వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2024 season 17 వచ్చేసరికి మార్చి 22 అయితే ప్రారంభంగా ఉంది. తొలి షెడ్యూల్లో 21 మ్యాచ్లకు సంబంధించి షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. రెండో షెడ్యూల్ అయితే వచ్చేసరికి లోక్సభ షెడ్యూల్ తర్వాత సెకండ్ షెడ్యూల్ రాబోతున్నట్లయితే IPL governing council వారు ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే తొలి షెడ్యూల్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ 4 మ్యాచ్లు అయితే ఆడనుంది. 4 మ్యాచ్లో మొదటి మ్యాచ్ వచ్చేసరికి మార్చి 23న పంజాబ్ కింగ్స్తో ఆడనుంది. ఈ మ్యాచ్కు ముందు మరి రిషబ్ పంత్ IPL రీఎంట్రీ ఇస్తున్నాడా లేదా, రిషబ్ పంత్ ఫిట్నెస్ సాధించాడా లేదా అన్నిటికైతే క్లారిటీ రావడం జరిగింది. IPL season 17లో రిషబ్ పంత్ రీఎంట్రీకి అయితే ముహూర్తం ఫిక్స్ అయిందని చెప్పుకోవచ్చు. జాతీయ అకాడమీలో NCA మాత్రమైతే ఫిట్నెస్ సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. రిషబ్ పంత్ వచ్చేసరికి పూర్తి ఫిట్నెస్ తోటి ఉండడానికి అయితే ఫిట్నెస్ సర్టిఫికేట్ మాత్రమైతే ఇవ్వడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే అఫీషియల్గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. దీంతో రిషబ్ పంత్ వచ్చేసరికి తొలి మ్యాచ్ పంజాబ్తో జరగబోయే మ్యాచ్లో రిషబ్ పంత్ రీఎంట్రీ ఫిక్స్ అయినట్లే తెలుస్తుంది. గత IPL ముందుకైతే రిషబ్ పంత్కు మాత్రమైతే యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. డిసెంబర్లో మాత్రమైతే రోడ్డు ప్రమాదంలో గురైన తర్వాత రిషబ్ పంత్ మెల్లిమెల్లిగా కోలుకోవడం జరిగింది. ఇటీవలనే వాకింగ్ చేస్తున్న వీడియోలు కానీ, ప్రాక్టీస్ చేస్తున్న వీడియోలు కానీ, జిమ్ చేస్తున్న వీడియోలు మాత్రమైతే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ సిచ్యువేషన్లో మాత్రమైతే ప్రాక్టీస్ చేస్తున్న వీడియోస్ మాత్రమైతే ఫుల్ అంటే ఫుల్ వైరల్గా మారడం జరిగింది. అప్పటికే ఫిట్నెస్ కూడా ఫుల్గా సాధించినట్లయితే తెలిసిన సమాచారమే. అయితే NCA మాత్రమైతే ఈరోజు మాత్రమైతే ఫుల్ ఫిట్నెస్ సాధించాడని సర్టిఫికేట్ మాత్రమైతే ఇవ్వడం జరిగింది. ఇక రిషబ్ పంత్ వచ్చేసరికి IPLలో 2024లో రీఎంట్రీ ఇస్తాడని మాజీ క్రికెటర్ రికీ పాంటింగ్ చెప్పడం జరిగింది. రికీ పాంటింగ్ వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ హెడ్ కోచ్గా పనిచేస్తున్నాడు. ఇప్పటికే రిషబ్ పంత్ IPL ఖచ్చితంగా ఆడుతున్నాడని కూడా చెప్పడం జరిగింది గతంలోనే. ఇప్పుడైతే ఫిట్నెస్ సర్టిఫికేట్ రావడంతోనే 100% కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఒకవేళ మరి రిషబ్ పంత్ IPLలో మరి ఎన్ని మ్యాచ్ల వరకు ఆడతారో అయితే చూడాలి. పని భారం తగ్గించేందుకు ప్రయత్నిస్తే మాత్రమైతే కీపింగ్ను పక్కన పెట్టే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. లేదు రెండు సమర్థవంతంగా చేసే అవకాశం అయితే కెప్టెన్స్ మరి కీపింగ్ రెండు చేసే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే నాకు తెలిసినంత వరకు అయితే కెప్టెన్సీ బాధ్యతలు ఫ్లెడ్జ్గా ప్లేయర్గా కొనసాగించే అవకాశం అయితే ఉంది. వికెట్ కీపర్గా వచ్చేసరికి ఆల్టర్నేట్గా చూసుకునే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే రిషబ్ పంత్కు పని భారం తగ్గించడం కోసమే ఈ ఢిల్లీ మేనేజ్మెంట్ మాత్రమైతే ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే గాయం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు కాదు రిషబ్ పంత్. ఇప్పటికే పని భారం ఎక్కువ అవుతుంది దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే ఢిల్లీ క్యాపిటల్ మేనేజ్మెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. దీనిపైన అయితే క్లారిటీ కూడా రావడం జరుగుతుంది త్వరలోనే. మరి చూడాలి IPL 2024లో రిషబ్ పంత్కు ఏ మేరకు సాధిస్తాడో చూడాలి. పూర్తి ఫిట్నెస్తో దిగుతుండు, అదైతే మంచి విషయం అని చెప్పుకోవచ్చు. మరి ఆట పరంగా మరి ఎలా రాణిస్తారో అయితే చూడాలి. గతంలో ఫామ్ అందుకుంటాడా లేకపోతే కొంచెం టైం తీసుకొని అందుకుంటాడా అనేది అయితే ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఢిల్లీ క్యాపిటల్ ఫ్యాన్స్ మాత్రం అయితే. అదేవిధంగా రిషబ్ పంత్ ఫ్యాన్స్ మాత్రం అయితే. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి క్రికెట్కు దూరంగా ఉంటూ వస్తున్నాడు రిషబ్ పంత్ మాత్రం అయితే. మరి మార్చి 23న పంజాబ్తో జరగబోయే మ్యాచ్లో మాత్రమైతే రిషబ్ పంత్ రీఎంట్రీ పక్క. మరి ఆ మ్యాచ్లో రిషబ్ పంత్ ఏ మేరకు రాణిస్తారో అయితే చూడాలి. మళ్ళీ ఒకవేళ రిషబ్ పంత్ మాత్రం అయితే హెల్త్ కండిషన్ బాగలేదు, హెల్త్ కండిషన్ అంతగా సహకరించట్లేదు అన్నట్లయితే ఒక ఆప్షన్ కిందకి డేవిడ్ వార్నర్ కెప్టెన్గా ఇవరికి గత సీజన్లో చేయడం జరిగింది. మరి ఒకవేళ రిషబ్ పంత్కు అన్ని విధాలుగా సహకరించి అన్ని విధాలుగా ఫుల్ ఫిట్నెస్గా కానీ బ్యాటింగ్లో కానీ రాణిస్తే మాత్రం అయితే కెప్టెన్సీ కొనసాగించే అవకాశం అయితే ఉంది. ఒకవేళ హెల్త్ కండిషన్ మాత్రమైతే సహకరించకపోతే మాత్రమైతే రిషబ్ పంత్ను రెస్ట్ ఇచ్చి డేవిడ్ వార్నర్కు కెప్టెన్సీ ఇచ్చే ఆప్షన్ కూడా ఉండడం జరిగింది ఢిల్లీ క్యాపిటల్కి అయితే. మరి చూద్దాం ipl 24లో మరి రిషబ్ పంత్ ఎలా ఆడతాడు, ఏ విధంగా ఆడతాడు అయితే అందరూ ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి చూడాలి రిషబ్ పంత్ ఎలా ఆడతాడో, ఏ విధంగా ఆడతాడో అయితే చూడాలి. అయితే రిషబ్ పంత్ రీఎంట్రీతో ఢిల్లీ క్యాపిటల్ టీం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా తయారవుతుందని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో మాత్రం అయితే భీకరంగా అంటే భీకరంగా తయారవుతుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ రిషబ్ పంత్ రఫ్ ఆడించినా మాత్రమైతే ఢిల్లీ క్యాపిటల్స్కి అయితే తిరిగి ఉండదని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఢిల్లీ క్యాపిటల్ వచ్చేసరికి ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేదని చెప్పుకోవచ్చు. సీజన్ 17 ఎలాగైనా సరే టైటిల్ గెలిచి కల నెరవేర్చుకోవాలని మాత్రమైతే ఢిల్లీ క్యాపిటల్ మేనేజ్మెంట్ అయితే భావిస్తుంది. అదేవిధంగా ప్లేయర్స్ అయితే ఫుల్ అంటే ఫుల్ ప్రాక్టీస్లో మునిగిపోయినారని చెప్పుకోవచ్చు. ఎలాగైనా సరే ఈసారి కప్పు గెలవాలన్న లక్ష్యంతోనే బరిలో దిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి చూద్దాం ipl 2024లో ఢిల్లీ క్యాపిటల్స్ ఏ విధంగా రాణిస్తుంది, ఎలా రాణిస్తుంది అనేది అయితే పూర్తి డీటెయిల్ తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా మన ఢిల్లీ క్యాపిటల్ యొక్క స్క్వాడ్ విశ్లేషణ, ఒక్కొక్క ప్లేయర్ ఫామ్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది పూర్తి డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.